Back to J R S jewellery. ఈరోజు మన జేఆర్ఎస్ జ్యువెలరీ కలెక్షన్లో బ్యూటిఫుల్ జ్యువెలరీ కలెక్షన్తో అయితే మేము ముందుకు వచ్చేసాను. లేట్ చేయకుండా కలెక్షన్ అయితే చూసేద్దాం. ఈ లీఫ్ డిజైన్లో విక్టోరియన్ ఇయర్ రింగ్స్ చాలా రోజుల తర్వాత రీస్టాక్ అయ్యాయి. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉన్నాయి. బ్లాక్ బీడ్ చైన్ అండి, రియల్ గోల్డ్ లుక్ వస్తుందన్నమాట. మంచి యాంటిక్ గోల్డ్ అయితే ఉంటుంది. బాహుబలి చంపస్వరాలు, పర్ల్ విత్ జుమ్కా డిజైన్ అనమాట. సో ఎంత క్యూట్గా ఉన్నాయి చూడండి, చాలా బ్రాడ్గా ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి జడావు కుందన్ హారం, రామ్ పరివార్ హారం అనమాట. జడావు కుందన్లోనే రామ్ పరివార్ హారం నక్షి ప్యాటర్న్లో వచ్చేసింది. అండ్ లక్ష్మీ అమ్మవారి నెక్లె హారం అండి, two thousand two hundred with jhumkas అయితే వచ్చేసాయి. నెక్స్ట్ వచ్చేసి త్రీ స్టెప్స్ హారం అనమాట. కొంచెం బ్రాడ్గా ఉంటుంది, చాలా చాలా బాగుంది చూడండి. మంచి రూబీ స్టోన్ కాంబినేషన్తో అయితే వచ్చేసింది అనమాట. నెక్స్ట్ వచ్చేసి లావెండర్లో త్రీ స్టెప్స్ హారం. ఇది కూడా మనకు మిడిల్ లెంత్ హారం నుంచి లాంగ్ హారం వరకు వేసుకునే పని లేదు. పైన ఒక చిన్న చోకర్ పెట్టుకున్నారంటే చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక beautiful necklace eighteen ninety nine అనమాట. సో చూసారు కదా, విత్ ఇయర్ రింగ్స్ వచ్చేసాయి ఎమరాల్డ్ స్టోన్ కాంబినేషన్తో. మంచి లావెండర్లో ఇంకొక నెక్లెస్ జీజే పాలిష్లో అయితే వచ్చేస్తుంది అనమాట. రియల్ గోల్డ్ అనుకుంటారండి ఈ జుమ్కాస్ కనుక చూస్తే కనుక, అలాగున్నాయి డిజైను. డిజైన్ కూడా కింద రియల్ బీడ్స్ వచ్చేసాయి కాబట్టి రియల్ గోల్డ్ జుమ్కాస్ లాగా ఉన్నాయన్నమాట. ఈ పెండెంట్స్ అండి, లాస్ట్ టైం నేను ఫ్లెక్సిబుల్ చైన్తో పెట్టినప్పుడు చాలామంది ఓన్లీ పెండెంట్ ఇస్తారా అని చాలామంది అడిగారు అనమాట. సో ఈ రోజు కూడా నేను చాలా యాక్చువల్ అప్పుడు సోల్డ్ అవుట్ అయ్యాయి, చాలా రోజుల తర్వాత స్టాక్ వచ్చాయి. ఈ వీడియోలో మీకు ఓన్లీ పెండెంట్ సెట్ మాత్రమే చూపిస్తున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి గోల్డ్ బాల్ కాంబినేషన్తో జడౌ డ్రాపింగ్తో మేక్ చేసిన ఈ simple necklace with earrings, cost కూడా మీకు just six ninety nine rupees మాత్రమే. అండ్ ఇంకోటి వచ్చేసి గోల్డ్ రిప్లికా పెండెంట్ అండి. ఇంపౌండ్ క్వాలిటీలో రావడం వల్ల మనకు రియల్ గోల్డ్ లాగా అనిపిస్తుంది అనమాట. సో సేమ్ పెండెంట్ యూజ్ చేసి, అంటే సిమిలర్ డిజైన్ పెండెంట్ యూజ్ చేసి ఇక్కడ మనం గోల్డ్ బాల్స్తో కూడా మేకింగ్ అయితే చేశారనమాట. చాలా బాగుంది ఇది కూడా. Middle length black bead chain చాలామంది అడుగుతున్నారనమాట. విత్ ఇయర్ రింగ్స్ కూడా వచ్చేసాయి దీనికి. ఇయర్ రింగ్స్ అయితే రీస్టాక్ అయ్యండి. మెహందీ విక్టోరియన్ అంకట్ పోల్కి కాంబినేషన్ పోటా స్టోన్ వచ్చేస్తాయి అనమాట. సో ఇవి చాలా రోజుల తర్వాత రీస్టాక్ అయ్యాయి. రివ్యూస్ కూడా పెట్టాను, మనం చాలా రోజులు అయింది రివ్యూస్ కూడా ఇచ్చాను మన customers. Chandbali earrings, C Z beads hangings లాగా వచ్చేసాయి అనమాట. ఈ black bead chain and micro gold chain, ఇందులో బ్లాక్ బీడ్ ఉంది, మైక్రో గోల్డ్ కోరల్ కాంబినేషన్తో ఉందన్నమాట. సో రీస్టాక్ అయ్యాయి, పెద్దగా ఏం చెప్పాలని చెప్పలేదు. మాంగ్ టీకా అండి, నక్షీలో కొత్తగా లాంచ్ అయిందనమాట. అండ్ ఈ సింపుల్ బ్లాక్ బీడ్ చైన్ రీసెంట్గా వన్ వీక్ బ్యాకే పెట్టాను, మళ్ళీ స్టాక్ వచ్చాయి. చాలా ఫా ఫాస్ట్గా సోల్డ్ అవుతున్నాయి అండి. సో మళ్ళీ వెంట వెంటనే రీస్టాక్ అయితే అవుతున్నాయి అనమాట. మళ్ళీ middle length black bead chain చంద్రహారం model, ఇంకా హారం వేసుకోవాల్సిన పని లేదు, చిన్న అకేషన్స్కి బాగుంటాయి. అండ్ ఇది కూడా రీస్టాక్ అయినవే, సో బెస్ట్ ప్రైస్కే ఉంది. అండ్ ఇది కూడా పెట్టాను అనుకుంటున్నాను, నాకైతే అసలు గుర్తులేదు. ఈ బ్లాక్ బీడ్ చైన్ కూడా వర్కింగ్ ఉమెన్స్ వేర్ చేయడానికి చాలా బాగుంటుంది మ్యామ్. విత్ మ్యాచింగ్ స్టడ్స్ కూడా వచ్చేసాయి కాబట్టి.
యాంటిక్ గోల్డ్లో కెంపు హారం అండి ఇది. ఇందులో మీకు టూ కలర్స్ అయితే ఉన్నాయి. ఇలా గోల్డ్ బాల్స్తో బీడ్ హ్యాంగింగ్తో కూడా ఉన్నాయి. మీకు ఏది కావాలంటే అది తీసేసుకోవచ్చు. ప్రైస్ అనేది సేమ్ ఉంటుంది, బీడ్స్ హ్యాంగింగ్స్ వచ్చినవైనా కూడా. అండ్ ఇవి నక్షి బ్యాంగిల్స్ అండి. ఈచ్ వన్ బ్యాంగిల్స్ అయితే నైన్ ఫార్టీ ఫైవ్ పడుతుంది. మీకు టూ బ్యాంగిల్స్ అయితే కనుక సిక్స్టీన్ ఫిఫ్టీ పడుతుంది అనమాట. సో ఓపెనబుల్ అయితే ఉంటుందన్నమాట. మీకు ఏది కావాలి, ఒకటి కావాలంటే ఒకటి, రెండు కావాలంటే రెండు తీసుకోవచ్చు. అండ్ ఇంకో నెక్లెస్ వచ్చేసి ఇది డైమండ్ కటింగ్ వచ్చేస్తుంది. టూ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. విక్టోరియన్ మెహందీ విక్టోరియన్లో అయితే ఉంటుందన్నమాట. అండ్ మల్టీ కలర్లో మనకు ఈ బ్యాంగిల్ అయితే న్యూగా లాంచ్ అయిందండి, కడా బ్యాంగిల్ అనమాట. సో బ్యాక్ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇక్కడ ముందు మాత్రం మల్టీ కలర్తో అయితే ఉంటుందన్నమాట. అండ్ ఇంకోటి వచ్చేసి జుమ్కాసు, నక్షి జుమ్కాస్, పార్టీ వేర్ పర్పస్ అనమాట. సో కొంచెం బిగ్ సైజ్ అయితే ఉంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంపాన్ బ్యాంగిల్స్ రీసెంట్గా మీకు చూపించాను లాస్ట్ టైం, I think ఒక ఫిఫ్టీన్ డేస్ అవుతుంది అనుకుంటాను ఇవి చూపించి. సో మళ్ళీ స్టాక్ అయితే వచ్చాయి. అండ్ కోరల్లో నక్షి విత్ లక్ష్మీ అమ్మవారి డిజైన్ హారం అనమాట. చాలా బ్రాడ్గా ఉంటుంది. ఇది కూడా రీస్టాక్ అయింది. అండ్ ఈ లాంగ్ హారం కోసం చాలామంది వెయిట్ చేస్తున్నారు. చిట్టి కాసులో లాంగ్ హారం అనమాట. సో దీని రివ్యూస్ కూడా నేను చాలా తీసుకున్నాను. నా మెంబర్ ఆఫ్ ఆర్డర్స్ అనమాట. హై క్వాలిటీదండి ఇది. అండ్ విక్టోరియన్లోనే ఓపెనబుల్ కడా బ్యాంగిల్ అనమాట. సో న్యూ డిజైన్ ఇది, చాలా బాగుంది ఇది కూడా. అండ్ ఈ బ్లాక్ బెడ్ చైన్ కూడా మనకు రీస్టాక్ అయినదేనండి. లాస్ట్ టైం చాలాసార్లు పెట్టాను మీకు. అండ్ ఇంకోటి వచ్చేసి చూడండి, సరస్వతి అమ్మవారు ఉంటారు, లక్ష్మీ అమ్మవారు, మొత్తం కూడా గాడ్ టెంపుల్ వర్క్తో ఉంటుందన్నమాట. కొంచెం బ్రాడ్గా చోకర్ చాలా బాగుంది. కంటే నెక్లెస్, ఇందులో రూబీ ఉంది, పర్పుల్ కూడా అవైలబుల్గా ఉందండి. సో ఇక్కడ నేనైతే మీకు గ్రీన్ గ్రీన్ చూపిస్తున్నాను. అండ్ ఈ జుమ్కాస్ కూడా రీస్టాక్ అయ్యాయి. లాస్ట్ టైం మీకు ఇది కూడా చూపించాను. ఇంకోటి వచ్చేసి కెంపు స్టడ్స్, ఇవి కూడా రీస్టాక్ అయినవి. ఏంటి అన్నీ రీస్టాక్ అయినవి చూపిస్తున్నారు అనుకుంటున్నారా? వెయిట్ చేయండి, ఫస్ట్ రీస్టాక్ అయినవి చూపించి న్యూ డిజైన్స్ అయితే చూపిస్తాను. ఎండ్ వరకు చూడండి వీడియో, ఎందుకంటే మీరు మీకు కావాల్సిన ఐటమ్స్ కామెంట్స్ అయితే చేస్తారు. బట్ ఎండ్ వరకు చూస్తేనే కదా మీకు మనం అడిగినవి పెట్టారా లేదా అనేది తెలుస్తుంది. మీరు ఒకటి ఏదైనా అడిగారు అంటే అది నేను చూసి డెఫినెట్లీ నెక్స్ట్ వీడియోలో పెట్టడానికి ట్రై చేస్తున్నాను. మళ్ళీ చూడకుండానే మేము అడిగింది పెట్టట్లేదని మళ్ళీ కామెంట్స్. ఎండ్ వరకు చూడండి, ఎండ్ వరకు చూస్తేనే కదా మీకు తెలుస్తుంది మీరు అడిగినవి పెట్టానా లేదా అని. ఒకవేళ పెట్టకపోతే మళ్ళీ నెక్స్ట్ వీడియోలో పెట్టడానికి ట్రై చేస్తాను. సో ఇది కూడా కెంపు నెక్లెస్ కూడా రీస్టాక్ అయినదే. అండ్ ఇవి స్టడ్స్ అన్నమాట, చాలా బాగున్నాయి చూసారా. అది కూడా రీస్టాక్ అయినవే, న్యూ డిజైన్ అయితే కాదు. అండ్ జుమ్కాసు, నక్షి జుమ్కాసు ప్రైస్ కొంచెం డౌన్ అయింది. సో రీస్టాక్ అయినా ఇవి కూడా ఫైవ్ నైంటీ నైన్. అండ్ ఇది కాంబో అండి.
ఇది కొంబోలాగా తీసుకోవచ్చు, లేదంటే లాంగ్కి లాంగ్, షార్ట్కి షార్ట్ ప్రైస్ అనేది మెన్షన్ చేస్తాను. Simple black bead chains and specially working womens కోసం ఈ వీడియోలో చాలా ఎక్కువగా పెట్టాను. మిస్ కాకుండా ఎండ్ వరకు అయితే చూపి చూడండి, ఒకటి ఒక్కొక్కటి చూపిస్తూ పోతాను నేను మీకు. ఓకే, అండ్ ఇది స్ట్రాబెర్రీ ఎమరాల్డ్స్ ప్రీమియం కట్టుతీగతో మేక్ చేసిందండి. And Victorian with moissanite stone కాంబినేషన్తో ఈ బ్లాక్ బీడ్ చైన్ అనమాట. సో మీకు బ్లాక్ బీడ్ కాంబినేషన్తో వద్దు, మైక్రో గోల్డ్ చైన్తో కావాలంటే మైక్రో గోల్డ్తో కూడా ఉంది ఇలా. ఇందులో కలర్స్ అయితే లేవండి, ఇక్కడ నేను చూపిస్తున్న కలర్ మాత్రమే అవైలబుల్గా ఉంది. అండ్ ఇంకోటి వచ్చేసి black bead chain middle length వస్తుందన్నమాట. Three lines micro gold chain polish వస్తు చైన్ బ్యాక్ చైన్ వచ్చేసి మైక్రో గోల్డ్ పాలిష్ వస్తుంది. ప్రీమియం కట్టు తీగతో మేకింగ్ చేసింది. గోవిందనామాల locket with black diamond chain అనమాట. ఎయిటీన్ ఇంచెస్ లెంత్లో వస్తుందన్నమాట. బ్యాక్ హుక్ కూడా మనం గోల్డ్ చైన్కి ఎలాగైతే నీట్గా వస్తుందో అలాగే ఇచ్చేసాము, రియల్ గోల్డ్ లాగా ఉండాలి అని చెప్పేసి. పోటా స్టోను విత్ అంకట్ పోల్కి కాంబినేషన్తో pendant with ear rings, chain కొంచెం హై క్వాలిటీ ఉంటుందన్నమాట. అండ్ ఇవి వచ్చేసి two mm Swarovski pearl chain, Ram Parivar locket అండి. సో చాలా బాగున్నాయి. అండ్ కుందన్ కుందన్ పెండెంట్ సెట్ అనమాట. ఇది just eight ninety nine rupees మాత్రమే పడుతుంది. విత్ ఇయర్ రింగ్స్ కూడా వచ్చేస్తాయి. ఇయర్ రింగ్స్ చాలా బాగున్నాయి చూడండి. అండ్ ఇక్కడ చూసుకుంటే కనుక మనకు కృష్ణుడు లాకెట్ స్ట్రాబెర్రీ ఎమరాల్డ్స్ స్వరోవ్స్కీ పర్ల్తో మేక్ చేసింది. సో ఇది కూడా చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసి రెప్లికా కంటే నెక్లెస్ అనమాట. కార్వింగ్ స్టోన్ వస్తుంది, కింద అంతా కూడా beads with emeralds, strawberry emeralds hangings లాగా వచ్చేస్తాయి. మీకు రియల్ పిక్స్ చూపిస్తుంది. అండ్ ఇంకోటి వచ్చేసి స్ట్రాబెర్రీ ఎమరాల్డ్స్ విత్ స్వరోవ్స్కీ పర్ల్తో మేక్ చేసిన ఈ బ్యూటిఫుల్ హారం అండి. సో ఇయర్ రింగ్స్కి కింద జుమ్కా హ్యాంగింగ్ వస్తుందన్నమాట. చాలా బాగుంది ఇది కూడా. అండ్ సింపుల్ నెక్లెస్, ఈ నెక్లెస్ కూడా రీస్టాక్ అయింది, న్యూ డిజైన్ అయితే కాదు. మీతో లాస్ట్ టైం కూడా నేను రెగ్యులర్గా ఫాలో అవుతున్న వాళ్ళకైతే తెలిసే ఉంటుంది. రీస్టాక్ అయినది మ్యామ్, న్యూ డిజైన్ అయితే ఏం కాదు. అండ్ ఇంకోటి రీస్టాక్ వచ్చేసి మల్టీ కలర్ మోజనైట్ నెక్లెస్ అనమాట. ఇది కూడా చాలా బాగుంటుంది. సో దీనికైతే థ్రెడ్ ఇస్తున్నాము. మీకు బ్యాక్ చైన్ కావాలంటే ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా పడుతుంది బ్యాక్ చైన్కి. అండ్ ఇంకోటి వచ్చేసి ఎలిఫెంట్ డిజైన్ అనమాట. సో ఎలిఫెంట్ డిజైన్లో just five ninety nine rupees. మంచి నక్షి quality, high quality, normal quality కాదు. అండ్ ఇది వచ్చేసి కెంపు లోటస్ ఫ్లవర్ డిజైన్లో కెంపు హారం అనమాట. అండ్ ఇంకోటి వచ్చేసి చాలా క్యూట్గా ఉందన్నమాట ఈ నెక్లెస్ అయితే. సో ఇది కూడా మీకు లాస్ట్ టైం పెట్టాను, ఇది రీస్టాక్ అయినది. అండ్ ఇది న్యూ డిజైన్ మ్యామ్, కాసులు ఆనెక్స్ బిట్స్ కాంబినేషన్తో వచ్చింది, న్యూ డిజైన్ అనమాట, బడ్జెట్ రేంజ్లో ఉంది. అండ్ గుట్ట పూసల్లో మోజనైట్ బ్రైడల్ కలెక్షన్ అయితే చూద్దాం రండి. ఇక్కడ మొత్తం కాంబో కాస్ట్ నేను పెట్టింది, మళ్ళీ సింగిల్ అనుకోవద్దు. ఇదంతా రియల్ మోజనైట్స్, రియల్ బీడ్స్, అలాగే ఏమంటారు రియల్ బీడ్స్ యూజ్ చేసినవి అనమాట. మోజనైట్ కాంబినేషన్తో గుట్టపూసల హారము. ఇది మీకు హారం, మీకు కాంబో వద్దండి అనుకుంటే కనుక మీరు ఓన్లీ హారం తీసుకోవచ్చు. సో నెక్లెస్ కూడా తీసుకోవచ్చు, ఓన్లీ నెక్లెస్ అయినా తీసుకోవచ్చు. సో దీనిపైన జుమ్కాస్ కూడా చాలా చాలా బాగున్నాయి. కొంచెం పార్టీ వేర్ పర్పస్ కాబట్టి కొంచెం గ్రాండ్గా ఉంటుంది పెట్టుకుంటే కూడా మనం మనం రియల్గా గోల్డ్లో చేపించుకున్నామేమో అన్నట్టు ఉంటుందన్నమాట. సో కొంచెం గ్రాండ్గా కనిపించడం కోసం జుమ్కాస్ కూడా గ్రాండ్గా ఇచ్చేసాడు. అండ్ ఇంకోటి వచ్చేసి నక్షి జుమ్కాసు, ఇవి జడావు కుందన్ కాంబినేషన్లో అండ్ చాలా చాలా బాగున్నాయండి. చూడండి ఎంత బాగున్నాయో. అంటే దీంట్లో సిమిలర్ డిజైన్స్ నేను లాస్ట్ టైం మీతో చాలానే చూపించాను, ఇవి కొత్తగా లాంచ్ అయ్యాయి. సో మీకు పిక్లో చూసేదానికంటే కూడా కొంచెం బిగ్ సైజే ఉంటాయి. మీకు ఇక్కడ ఫింగర్ మీద అయితే పెట్టుకొని కూడా తెలుస్తుంది కదా, అలా ఉంటాయన్నమాట. ఇది హారం అండి, జడావు కుందన్ హారం అనమాట. కంప్లీట్ గోల్డ్ బాల్స్, రియల్ జడావు సిల్వర్ బేస్డ్ మీద అయితే వచ్చేసింది. వన్ టైం కొన్నారంటే మీకు గోల్డ్ హారం ఎలాగైతే ఉంటుందో అలాగే ఉంటుంది. పాలిష్ పోయే జ్యువెలరీస్ అయితే కావండి. మా జ్యువెలరీ వచ్చేసి మొత్తం కూడా antique gold and silver replica collection అండి. So silver replica antique gold collection అంటేనే కలర్ షేడ్ కావు అనమాట. ఇవి వచ్చేసి పంచలోహాల క్వాలిటీలో మేక్ అయ్యి దానిపైన ట్వంటీ టూ క్యారెట్ ప్లేటింగ్ అనేది వస్తుంది. వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ వేరు, silver replica and antique gold jewellery అనేది వేరు ఉంటుందండి. సో మీరు ఒక్కసారి యాంటిక్ గోల్డ్ జ్యువెలరీ కొన్నారు అంటే మళ్ళీ వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ కొనలేరనమాట. అలాగుంటే క్వాలిటీ అనేది అలా ఉంటాయి అనమాట. ఈ జుమ్కాస్ రీస్టాక్ అయ్యాయి, కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ అయితే చేసుకోవచ్చు. అలాగే గంగా జమున పాలిష్లో కూడా మనకు ఈ డైమండ్ ఫినిషింగ్ సెట్స్ అయితే రీస్టాక్ అయ్యాయి. ఒక త్రీ ఫోర్ మంత్స్ తర్వాత అనుకుంటాను రీస్టాక్ అయ్యాయి. సో కాంబోగా కూడా చూపించాను. కాంబో వద్దు అనుకున్న వాళ్ళు ఓన్లీ హారం అన్న తీసేసుకోవచ్చు. కొంచెం బ్రాడ్గా జుమ్కాసు, అంటే హారం కొంచెం బ్రాడ్గా ఉంది కాబట్టి జుమ్కాస్ కూడా దానికి తగ్గట్టు అయితే ఇచ్చారనమాట. సో ఓన్లీ నెక్లెస్ కావాలంటే నెక్లెస్ అన్న తీసుకోవచ్చు మ్యామ్. చాలా మంచి సేలింగ్ అయిన ఐటమ్స్ అనమాట. దీంట్లో lavender, bottle green, pink, green అవైలబుల్గా ఉన్నాయన్నమాట. సో డిజైన్ కూడా చూడండి, చాలా బాగుంది డిజైన్ కూడా. అండ్ ఇంకొకటి ఇది వీకట్లో మనకి ఈ హారం అంటే మిడిల్ అంత వస్తు అంటే ఉండదు, కానీ ఒక ట్వంటీ ఇంచెస్ వరకు అయితే ట్వంటీ టూ వరకు అయితే మనం పెట్టుకోవచ్చు. మిడిల్ అంటే మనకు ట్వంటీ ఫోర్ వస్తుంది కదా, అండ్ ట్వంటీ టూ కూడా మిడిలే అంటున్నారు. మరి మళ్ళీ ఇంకొకటి మీకు చెప్పాలి కదా క్లారిటీగా, ట్వంటీ ఫోర్ అయితే రాదని, సో దానికోసం చెప్తున్నా. ఇది నెక్లెస్ అనమాట. అండ్ ఇది కూడా రీసెంట్గానే పెట్టాను, ఎయిటీన్ నైంటీ నైన్ నైన్టీన్ ఫిఫ్టీనో పెట్టాను. సో నాకు ఈసారి మంచి ఇంకా మంచి ప్రైస్కి దొరికిందనమాట. సో అందుకే మళ్ళీ ఇంకోసారి ప్రైస్ అనేది అప్డేట్ చేస్తున్నాను. అండ్ ఈ నెక్లెస్ కూడా రీస్టాక్ అయింది. ఇది ఇది కూడా మీతో లాస్ట్ టైం షేర్ చేసుకున్నాను. అండ్ ఇయర్ కప్స్ అనమాట వచ్చేసి మనకు ఫిష్ డిజైన్తో అయితే ఉంటుంది.
మీకు జారిపోతాయి అనే భయం వద్దు మ్యామ్. సపోర్టింగ్ క్లిప్ కూడా వస్తుందన్నమాట మిడిల్కి. అది మీ జారిపోవు, పెట్టుకుంటే ఒక్కసారి మనకు జారిపోతాయి అనే భయం కూడా వద్దు. జడావు కుందన్ మాంగ్ టీకా అండి, రియల్ జడావు కుందన్స్ వచ్చేస్తాయి, మళ్ళీ రిప్లికాస్ అనుకోవద్దు. Screw type bangles, screw type bangles, screw type bangles ఎన్ని చూపించినా కూడా అసలు మీ అందరికీ చాలా తక్కువే కదా. ఇంకా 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 అడుగుతూనే ఉన్నారు. సో ఎన్నని అన్ని ఎండని చూపించాలి, నేను కూడా అన్ని అన్ని చూపిస్తున్నాను. మన దగ్గర స్క్రూ టైప్ బ్యాంగిల్స్ దొరికే అంత వేరే ఎక్కడ కూడా దొరకవేమో, అన్ని మోడల్స్ చూపిస్తున్నాను. అయినా కూడా మీకు ఇంకా కావాలి. అయినా మీరు అడిగినట్టే కొత్త డిజైన్స్ చూస్తూనే ఉన్నాను, తెస్తూనే ఉన్నాను. అండ్ ఇక్కడ నుంచి ఇంకా అంటే గోల్డ్వి చూద్దాం, ఇంకా కొన్ని new models. Simple black bead chains ఎక్కువ చూపిస్తాను ఇప్పుడు. అండ్ సింపుల్ మాంగ్ టికా అనమాట, నక్షి ప్యాటర్న్లో అయితే వచ్చేస్తుంది. క్వాలిటీ కూడా హై ఉంటుంది. సో ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ప్రైస్కి తగ్గట్టు క్వాలిటీ ఉంటుంది అనుకోండి. ఇక్కడ మనం కొంటున్నామంటే ఒక గోల్డ్ నెక్లెస్ కొంటున్నామని అనుకోండి, మళ్ళీ తీసుకుంటారా అని మాత్రం అడగండి. క్వాలిటీ చెప్పడం కోసం ఇలా చెప్తున్నాను. అండ్ ఇవి చైన్ టైప్ హిప్ బెల్ట్స్ కూడా అడిగారనమాట. So chain type hip belts కూడా నేను ఇక్కడ మీకు ఒక త్రీ ఫోర్ డిజైన్స్ అయితే చూపిస్తాను. అన్నీ కూడా సిమిలర్గా ఉంటే మళ్ళీ సేమ్ అనుకోకండి. ఇందాక చూసింది పికాక్ డిజైన్, ఇది అమ్మవారి డిజైన్ అనమాట. చూడండి ఎంత బాగుందో, చాలా బాగున్నాయి కదా. అండ్ సింపుల్ మాంగ్ టీకా లక్ నక్షి ప్యాటర్న్లో వస్తుంది, చాలా యూనిక్గా ఉంది చూడండి. అండ్ మ్యాంగో డిజైన్ పైన లక్ష్మీ అమ్మవారి డిజైను రూబీలో ఉంది, ఎమ్రోల్డ్స్లో కూడా ఉందన్నమాట. సింపుల్గా డైలీ యూజ్ అయినా ఎస్పెషల్లీ వర్కింగ్ ఉమెన్స్ కోసం. అండ్ ఇంకొకటి ఈ టైప్లో ఇయర్ రింగ్స్ లాస్ట్ టైం నేను పెడితే చాలా ఫాస్ట్గా సోల్డ్ అవుట్ అయ్యాయండి. సో మళ్ళీ రీస్టాక్ అయ్యాయి అనమాట. ఎవరైనా కావాలి, లాస్ట్ టైం మిస్ అయ్యాం మేము అనుకున్న వాళ్ళు ఎవరైనా కనుక ఉంటే ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ అయితే చేసుకోండి. ఆల్రెడీ నేను గ్రూప్లో మూవ్ చేసి స్టేటస్లో పెడితే చాలామంది ఆర్డర్ పెట్టుకున్నారు. ఇంకెవరైనా ఉంటే కనుక ఆర్డర్ ప్లేస్ అయితే చేసుకోండి. త్రీ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మ్యాంగో విత్ లక్ష్మీ అమ్మవారి డిజైన్లోనే నక్షే ప్యాటర్న్లో ఇంకొక నెక్లెస్ అండి. ఇందులో మీకు గ్రీన్ కూడా ఉంది, అంటే గ్రీన్ బీడ్స్ హ్యాంగింగ్ వచ్చేసి మిగతా డిజైన్ అంతా సేమ్ ఉంటుంది. కింద బీడ్స్ ఒక్కటే మారుతాయి అంతే. బ్యాక్ కూడా మీకు బ్యాక్ లింక్స్ రావడం వల్ల అంత బ్రాడ్ నెక్ ఉన్న వాళ్ళకు కూడా వచ్చేస్తుంది. Cute pendant just four ninety nine. కింద అంతా కూడా కాసు డిజైన్తో అయితే ఉంటుందన్నమాట. Black bead chain eighteen inches లెంత్లో అయితే ఉంది. సో చాలా బాగుంది ఇది కూడా, ఎయిటీన్ టు ట్వంటీ వస్తుంది. అండ్ ఇంకోటి వచ్చేసి సింపుల్ నెక్లెస్ గ్రీన్ స్టోన్ కాంబినేషన్తో, ఇది ఒక్కటే ఉంది అవైలబుల్గా, కలర్స్ లేవు ఇంకా. అండ్ జడావు కాంబినేషన్తో బ్లాక్ బీడ్ చైన్ అనమాట. కింద వచ్చేసి మనకు బీడ్ హ్యాంగింగ్ వచ్చేసింది, చాలా బాగుంది. అండ్ మైక్రో గోల్డ్లో జుమ్కాస్ అండి ఇవి, విత్ పర్ల్ డిజైన్, అలాగే బీడ్స్ డిజైన్ వచ్చేసాయి. మైక్రో గోల్డ్ పాలిష్తో అయితే వచ్చేస్తాయి. అంటే మరీ స్మాల్ ఏం కాదు, కొంచెం బిగ్ సైజే ఉన్నాయి. మీకు తెలిసిపోతున్నాయి కదా ఫింగర్స్ మీద పెట్టుకుంటే ఎంతవరకు వచ్చాయి అనేది, అదొకటి చూసుకోండి, మీకు ఒక ఐడియా ఉంటుంది. అండ్ నక్షీలోనే జడావు కాంబినేషన్తో ఈ జుమ్కాసు కాస్ట్ కూడా మీకు జస్ట్ లెవెన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే పడుతుంది. మార్కెట్లో మీకు ఈజీగా ఫిఫ్టీన్ హండ్రెడ్ పడుతుందండి. అండ్ సీజెడ్లోని simple neck set, sorry simple ear rings అనమాట. గ్రీన్ అండ్ పింక్ ఉన్నాయి. బ్యాక్ మాత్రం పుష్ బ్యాకే ఉంటుంది. అండ్ ఈ క్యూట్ నెక్లెస్ అయితే నాకు చాలా చాలా బాగా సేల్ అయ్యాయి. మంచి ఫీడ్బ్యాక్ కూడా తీసుకున్నాను. మళ్ళీ రీస్టాక్ అయ్యాయి. తైవాన్ కోరల్స్ నక్షీ బాల్ కాంబినేషన్తో విక్టోరియన్ లాకెట్ తీసుకొని మేక్ చేసిందండి. మిడిల్ లెంత్ వస్తుందన్నమాట. సో చాలా యూనిక్గా చాలా డిఫరెంట్గా ఉంది. అండ్ స్పెషల్లీ ఎలాంటి శారీ మీదకైనా మ్యాచ్ అయ్యేటట్టయితే ఉంది. And black bead chain, black bead chains ఎక్కువగా అడుగుతున్నారు అండ్ ఎక్కువగా లైక్ కూడా చేస్తున్నారు అనమాట. సో బ్లాక్ బీడ్ చైన్ అంటేనే మన ఆడవాళ్ళకి ఎంత ఇష్టమో మీ అందరికీ తెలిసిందే కదా. సో మీకోసం ఒకటి రెండు చూపిస్తే ఏం బాగుంటుంది, ఎక్కువ కలెక్షన్ ఉంటేనే అందులో మీకు నచ్చినవి సెలెక్ట్ చేసుకుంటారు కదా. సో అందుకే ఈ వీడియోలో మీకోసం ఎక్కువగా బ్లాక్ బీడ్ చైన్ చాలా చూపించాను. మీరు అబ్జర్వ్ చేయండి, వీడియో అంతా కూడా తెలుస్తుంది. ఇది వచ్చేసి డ్రాపింగ్ మోనాలిసా బీడ్స్, అలాగే నక్షీ బాల్లో గోల్డ్ బాలింగ్ డిజైన్ అనమాట. బ్యాక్ అంతా కూడా గోల్డ్ బాల్ ఉంటుంది. ప్రీమియం కట్టుతీగతో అల్లిందండి. సో మనకు లుక్ వైజ్గా కూడా చూసుకుంటే గోల్డ్ లుక్ వస్తుందన్నమాట. అండ్ ఎక్కడ కూడా థ్రెడ్ అనేది లేదు, కట్టుతీగతోనే అల్లిందనమాట. సో ఇది కూడా బాగుంది, మల్టీ కలర్ కాంబినేషన్. అండ్ ఇంకొకటి వచ్చేసి బ్లాక్ బీడ్ చైను. అండ్ చాలా చాలా బాగుందండి, నాకైతే చాలా బాగా నచ్చింది ఇది. అండ్ బ్లాక్ డైమండ్స్తో ఇదొక డిజైను, పెండెంట్ హైలైట్ అనమాట దీనికి. సో ఇందులో కూడా మీకు పికాక్ డిజైన్ వచ్చి ఉంటుంది. గ్రీన్ స్టోన్ పైన పికాక్ ఇలా కార్వింగ్ అనేది వచ్చేసింది అనమాట. సో అది అందుకే హైలైట్ అని చెప్పాను నేను. కింద ఇంకా సింపుల్గా పర్ల్ హ్యాంగింగ్ వచ్చేసి చాలా బాగుంది. అండ్ కొంచెం సింపుల్గా ఆఫీస్ వర్క్ పర్పస్కి అయితే ఈ క్యూట్ బ్లాక్ బీడ్ చైన్ చాలా బాగుంటుంది. సో రెగ్యులర్గా వర్కింగ్ ఉమెన్స్ అయితే ఏదో ఒకటి చైన్ అండ్ ఏదో ఒకటి కావాలి కాబట్టి ఇలాంటివి చాలా బాగుంటాయి. అండ్ ఇది చైన్, ఇది ఇన్విజిబుల్ చైన్ కాదండి, చైన్లా చైనే అది, ఇన్విజిబుల్ చైన్ అనుకోకండి మళ్ళీ. అండ్ my favourite హారం రాధాకృష్ణుల లాకెట్తో మేక్ చేసింది విత్ చంద్రహారం. సో చాలా యూనిక్గా ఉంది. నేను ఫాస్ట్గా వీడియో అయితే మూవ్ చేశాను, కానీ స్క్రీన్ షాట్ తీసుకొని అబ్జర్వ్ చేయండి ఎందుకు నా ఫేవరెట్ అన్నాను అనేది. సో చాలా డిఫరెంట్గా చాలా బాగుంది. అండ్ ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉంది అనమాట.
అండ్ జీన్స్ మీద కూడా వేసుకునేటట్టు అయితే ఉంటుంది బ్లాక్ బీడ్ చైను. అండ్ నక్షీలో హారం అండి. సో ఇది కూడా మీకు రామ్ పరివార్, ఇందాక రామ్ పరివార్లో మనం జడావులో చూపించాం కదా, సో అంత బడ్జెట్ పెట్టలేము అనుకున్న వాళ్ళు ఇలా వెళ్ళిపోవచ్చు. అండ్ ఈ బీడ్స్ హారం లాస్ట్ టైం మీతో మీకు చూపించాను, రీస్టాక్ అయింది. అండ్ ఇదైతేనండి ఆల్మోస్ట్ వన్ వన్ ఇయర్ అవుతుంది అనుకుంటున్నాను. వన్ ఇయర్ తర్వాత మళ్ళీ రీస్టాక్ అయింది ఈ సెట్ అయితే. వన్ కూడా కాదు, వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది. అన్ని రోజుల తర్వాత ఇప్పుడు వచ్చిందండి స్టాకు. సో చాలా అప్పుడు అప్పట్లో పెట్టినప్పుడు చాలా బాగా సేల్ అయ్యాయి అనమాట. అండ్ ఇంకొక ఇయర్ రింగ్స్ కింద అంతా pearl and Caesar beads hangings వచ్చేస్తాయి అనమాట. అండ్ ట్రెడిషనల్ లుక్ ఉండాలి. అండ్ మన ఓల్డ్ డిజైన్ అనమాట ఈ జుమ్కాసు. చూసుకుంటే ఎక్కువగా మన మదర్ వాళ్ళు పెట్టుకునే వాళ్ళు అనమాట. సో ఆ ఓల్డ్ is gold అన్నట్టుగా అదే ఓల్డ్ డిజైన్స్ మళ్ళీ ట్రెండ్ అవుతున్నాయి. అండ్ మ్యాంగో డిజైన్, మ్యాంగో హారం అండి ఇది. అండ్ ఇది వచ్చేసి నగరం అనమాట, అంటే జడబిళ్ళ ఇలా హుక్ టైప్ అయితే వచ్చేస్తుంది, హ్యాంగ్ చేసుకునేటట్టు అయితే ఉంటుంది. అండ్ ఇన్విజిబుల్ సారీ ఇన్విజిబుల్ అంటున్నా, నాను నాను నెక్లెస్ అండి. లక్ష్మీ అమ్మవారి పెండెంట్ విత్ ఇయర్ రింగ్స్ వచ్చేస్తాయి. నాను చైన్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. రియల్ మనం గోల్డ్లో చూస్తే నాను ఎలాగైతే నాను చైన్ ఎలాగైతే ఉంటుందో అలాగ ఉంటుంది. అండ్ గాడ్ మోటివ్స్తో వద్దు అనుకుంటే ఇలా తీసేసుకోండి, ఇది కూడా చాలా బాగుంది. సీజర్ బీడ్స్ స్పినల్స్ హ్యాంగింగ్స్ లాగా వచ్చేసి నక్షి బాల్స్ పర్ల్ కాంబినేషన్తో అండి. ట్వంటీ ఇంచెస్ ట్వంటీ టూ వరకు అయితే ఉంటుంది. క్యూట్ నక్షి చోకర్ అనమాట, విత్ ఇయర్ రింగ్స్ వచ్చేస్తాయి. బ్రాడ్ నెక్ ఉన్న వాళ్ళకి కూడా వచ్చేస్తుంది. మళ్ళీ మీకు డౌట్స్ వద్దు, మళ్ళీ అడుగుతారు మా నెక్ కొంచెం బ్రాడ్గా ఉంటుంది, ఈ చిన్న చోకర్ సరిపోతుందా అని అడుగుతారు. ఎంత బ్రాడ్ ఉన్నా కూడా వస్తుందండి. So chain back full links అనేది ఇచ్చేసాం. చైన్ కూడా కొంచెం పెద్దగానే ఉంటుంది, ఎవరికైనా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి త్రీ లైన్స్ బ్లా త్రీ లైన్స్లో చంద్రహారం కోసం చాలామంది వెయిట్ చేస్తున్నారు. అండ్ నేను ఇక్కడ మీ టేస్ట్కి తగ్గట్టు తీసుకొచ్చానో లేదో తెలియదు కాబట్టి, బట్ త్రీ లైన్స్లో చంద్రహారం అయితే తీసుకొచ్చాను విత్ విక్టోరియన్ సైడ్ బ్రోచర్స్తో సహా. కోరల్ నెక్లెస్ అనమాట, త్రిబుల్ నైన్ విత్ స్టడ్స్ వచ్చేస్తాయి. చాలా బాగుంది ఇది కూడా నక్షి ప్యాటర్న్లో. అండ్ బిగ్ సైజు హ్యాండ్మేడ్ జుమ్కాస్ అనమాట, మైక్రో గోల్డ్ ప్లేటింగ్తో. కిందంతా కూడా మనం మంచి చంద్రహారం చైన్ వర్క్ వచ్చిందనమాట. అండ్ ఇంకొకటి వచ్చేసి జడావు కుందన్ హారం అండి ఇది. సో నక్షి విత్ జడావు కుందన్లో లక్ష్మీ అమ్మవారి డిజైన్ వస్తుంది. బ్లాక్ బెడ్ చైన్ అనమాట. ఇది కూడా కంప్లీట్ హ్యాండ్మేడ్లో వస్తుంది, ప్రీమియం కట్టు తీగతో. కాసు బ్యాంగిల్స్ లాస్ట్ టైం పెడితే చాలా చాలా స్పీడ్గా సోల్డ్ అవుట్ అయ్యాయి. మళ్ళీ స్టాక్ ఎప్పుడు స్టాక్ ఎప్పుడు అని అడుగుతున్నాను అనమాట. ఇప్పుడు స్టాక్ అయితే వచ్చేసాయండి. చేంజబుల్ అంకట్ నెక్లెస్ అనమాట, అంకట్ పోల్కి నెక్లెస్. అండ్ ఇది వచ్చేసి పెండెంట్ సెట్ అండి. సో టూ కలర్స్ ఉన్నాయి, లావెండర్, వైట్. ఇచ్ వన్ వచ్చేసి మీకు ఎయిట్ సిక్స్టీ పడుతుంది. మళ్ళీ కాంబో అనుకోకండి, ఇవి వచ్చేసి పాయలు అనమాట. అండ్ ఈ గోల్డ్ బాల్ హారం అయితే రీస్టాక్ అయింది. నెక్లెస్ లెంత్ వస్తుంది, అంటే మిడిల్ లెంత్ వస్తుంది with ear rings. So restock అయ్యాయి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ అయితే చేసుకోండి. ఇది ఒక స్పెషల్ కస్టమర్ కోసం మేక్ చేసింది అనమాట, ఆర్డర్ ఇచ్చి మేకింగ్ చేయించుకున్నారు. సో దాని తర్వాత నేను పెట్టినప్పుడు మళ్ళీ ఇంకా కావాలి అని చాలామంది అడిగారు అనమాట. సో ఈ ఐటమ్ డిజైన్ నచ్చి మళ్ళీ ఉన్నాయి, ఎవరైనా కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. సింపుల్ నెక్లెస్ అండి, మైక్రో గోల్డ్లో. So simple simple pendant hanging వచ్చేసి నెక్ నిండుగా కనిపిస్తుంది అనమాట. ఇది వచ్చేసి జడావు కుందన్ చోకరు, రియల్ జడావు కుందన్స్లో వచ్చేస్తుంది. జస్ట్ కాస్ట్ వచ్చేసి వన్ త్రిబుల్ నైన్ మాత్రమేనండి. Sorry, two triple nine, one triple nine. అయ్యో అయ్యో నేను ఎలా చెప్తున్నాను చూడండి. జస్ట్ టూ త్రిబుల్ నైన్ మాత్రమే. ఇది వచ్చేసి నార్మల్ నక్షి క్వాలిటీలో వస్తుంది. కాంబో అంతా కూడా కలిపి మీకు ఫైనల్ ప్రైస్ నేను ఇక్కడ మెన్షన్ చేస్తాను. ఇక్కడ సింపుల్ నక్షీలో నెక్ సెట్స్ అయితే చూద్దాము. ఇందులో లాంగ్ కూడా ఉంది. ఇది వచ్చేసి నెక్లెస్ నైన్ ట్వంటీ పడుతుంది. ఇది హారం అనమాట. సో ఇది వచ్చేసి హారము మనం ఫస్ట్ చూసింది. సో దీనికి ఏమైనా బ్యాంగిల్స్ కావాలి అనుకుంటే దీనికి మ్యాచింగ్ అయితే ఈ బ్యాంగిల్స్ పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతాయి. సో బ్యాంగిల్ మ్యాచింగ్ చేసి చూపించాను, వితౌట్ బ్యాంగిల్స్, విత్ బ్యాంగిల్స్. చూడండి, బ్యాంగిల్స్ వద్దు మాకు కడా వేసుకుంటాం, ఒక హ్యాండ్కి వాచ్ పెట్టుకుంటాం అనుకున్న వాళ్ళ కోసం. సో ఇలా కడా వేసుకొని ఒక హ్యాండ్కి వాచ్ పెట్టుకున్నా కూడా మీరు ఇలా కడా తీసుకోవచ్చు. ఇది ఒక డిజైన్, ఇందాక చూసింది డిజైన్ వేరు, ఇది వేరు. దీనికి లక్ష్మీ అమ్మవారి బ్యాంగిల్స్ అనేది మ్యాచ్ చేసామన్నమాట. ఇంపాన్ నెక్ నెక్ సెట్ అండి. ఇది కూడా ఒక సిక్స్ మంత్స్ అవుతుంది పెట్టి. సో మళ్ళీ రీస్టాక్ అయితే అయ్యాయన్నమాట. ఇందులో మీకు కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సేమ్ నెక్ సెట్ కూడా మనం బ్యాంగిల్స్ అనేది మ్యాచ్ చేసాము. సో బ్యాంగిల్ కాస్ట్ వచ్చేసి మనకు ఒక సెవెన్ హండ్రెడ్ అలా పడుతుంది. నెక్లెస్ కాస్ట్ వచ్చేసి మనకు త్రిబుల్ నైన్ పడుతుంది. రెండు కలిపి మీకు బోత్ కలిపి బెస్ట్ ఆఫర్ ప్రైస్కి అయితే ఇచ్చేసాము. మీకు జుమ్కాస్ విత్ చంపస్వరాలు కలిపి అండి. ఇక్కడ టూ జుమ్కాస్ అయితే చూపిస్తాను సిమిలర్ డిజైన్లో, చాలా బాగున్నాయి ఇవి. మంచి మైక్రో గోల్డ్ ప్లేటింగ్తో అయితే వచ్చేస్తాయి. హ్యాండ్మేడ్లో ఫోర్టీన్ క్యారెట్ గోల్డ్ ప్లేటింగ్తో జుమ్కాస్ అయితే చూద్దాం రండి. ఇవి వచ్చేసి హుక్ టైప్ మనకు స్టడ్ వస్తుంది. ఇలా కింద వచ్చేసి మన గోల్డ్కి ఎలాగైతే జుమ్కాస్ చేయించుకుంటాం కదా, సో అలాగే కింద సీజర్ బీడ్స్ హ్యాంగింగ్ వచ్చేసి చాలా లైట్ వెయిట్గా ఉంటాయి అన్నమాట. అండ్ ఇది వచ్చేసి jadau kundan necklace, just twelve ninety rupees మాత్రమేనండి. రియల్ జడావు కుందన్స్, కింద స్ట్రాబెర్రీ ఎమరాల్డ్స్ వరక్సీ పర్ల్ హ్యాంగింగ్తో ఉంటుందన్నమాట. కొన్ని సింపుల్ సింపుల్ నెక్ సెట్స్ అయితే చూద్దాము. ఇది వచ్చేసి జస్ట్ త్రిబుల్ నైన్ రూపీస్ మాత్రమే పడుతుంది. అండ్ ఇంకో నెక్లెస్ కూడా ఉంది ఇందులో ఇంకొక. ఇవన్నీ కూడా మనకు మంచి ప్రీమియం క్వాలిటీ మ్యాట్ ఫినిషింగ్తో అయితే ఉంటాయి. ప్రీమియం క్వాలిటీ మ్యాట్ అంటే మీ అందరికి తెలుసు కదండి ఎలాగుంటుంది అనేది. సో ఇవన్నీ కూడా రీస్టాక్ అయినవే, న్యూ డిజైన్స్ అయితే కాదు. లాస్ట్ టైంతో కూడా చూపించాను అండ్ విత్ రివ్యూస్తో సహా.
రివ్యూస్తో సహా కూడా మీకు చూపించినవి. And changeable earrings, changeable necklace అనమాట ఇది. ఇక్కడ మీకు వీడియోలో చూపిస్తున్న చేంజ్ చేంజ్ చేసుకున్న స్టోన్స్ అన్నీ కూడా వచ్చేస్తాయి. నైన్ ఫిఫ్టీకి సీజెడ్ విత్ అంకట్ కాంబినేషన్తో వస్తుందన్నమాట ఈ నెక్లెస్. ఇందులో మీకు కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. లైట్ కలర్, మల్టీ కలర్, ఇలా కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి అన్నమాట. చాలా బాగున్నాయి చూడండి. And simple chain with studs అండి. లక్ష్మీ అమ్మవారి పైన తీసుకొని మేక్ చేసింది, చోకర్ టైపు, చాలా క్యూట్గా ఉందన్నమాట. And simple crystal black beads అనమాట. సో ఇలా పెండెంట్ అనేది గోల్డ్ రిప్లికా పెండెంట్ తీసుకొని మేక్ చేసింది. చాలా అంటే చాలా బాగుంది. ట్వంటీ ట్వంటీ ఇంచెస్లో ట్వంటీ ట్వంటీ టూ ఇంచెస్లో దొరకడం అంటే చాలా బాగుంటుందన్నమాట. ఇది హారము, డైమండ్ రిప్లికా హారము. లిమిటెడ్ స్టాకే ఉంది. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ అయితే చేసుకోండి. చాలా యూనిక్ డిజైను అండ్ చాలా ఫ్లెక్సిబుల్గా ఉంటుందన్నమాట ఇది. సో చాలా క్యూట్గా ఉంటుంది. అండ్ ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. సో ప్లీజ్ మీ లైక్ నాకు చాలా సపోర్టింగ్గా ఉంటుంది. మీరు లైక్ చేయడం వల్ల నెక్స్ట్ కూడా మళ్ళీ ఇంకొక కొన్ని యూనిక్ డిజైన్స్ పెట్టడానికి ఒక సపోర్టింగ్గా అయితే ఉంటుంది. సో ఇది వచ్చేసి రాణి హారము, పర్స్ రియల్ స్వరోవ్స్కీ అండ్ ఎమరాల్డ్స్తో మేక్ చేసిందనమాట. అండ్ ఇది సింపుల్ నెక్లెస్ అనమాట. ఈరోజు కలెక్షన్ మీకు ఎలా అనిపించాయి అండ్ నెక్స్ట్ ఇంకా ఎలాంటి కలెక్షన్ తీసుకురావాలి అనేది కూడా మీరు కామెంట్ చేయండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరికీ బాయ్ అండి.